Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే ఎర్ర పొట్టేలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ ఎర్ర పొట్టేలు అనేటివి ఆయన ఒక్కరే పంపిస్తూ ఉంటారు మనకు. ఆయన రెగ్యులర్గా తెస్తూ ఉంటారు, బేరం వచ్చినప్పుడు అమ్మేస్తూ ఉంటారు. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు అనేటివి మీకు వస్తాయి. ఆయన మరీ మరీ చెప్పిండే రిక్వెస్ట్ ఏంటంటే, అన్న పిల్లలు చూశారు, ఎంత వెయిట్ ఉందో చూశారు, ధర చూశారు, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి, వేస్ట్ కాల్స్ చేయబాకండి అనేసి మరీ మరీ కోరున్నారు. అంటే వ్యవసాయం పొలం పొలం పనులు చేసుకుంటున్నా ఫోన్ మోగుతూ ఉంటే పని చేయబుద్ధి కావడం లేదనేసి ఆయన మరీ మరీ చెప్పున్నారు. సో అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి. మొత్తం నలభై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. ఇవి టోటల్ ఫార్టీ నంబర్స్ అనేటివి ఈ పిల్లలు అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఈచ్ వన్ ట్వెల్వ్ కేజీస్ దాకా ఉన్నాయని చెప్తున్నారండి. పన్నెండు కేజీ పన్నెండు కేజీల దాకా ప్రాణంతో బరువు ఒక్కొక్కటి ఉందనేసి చెప్పినారు. అలాగే ధర కూడా ఫిక్స్డ్ ప్రైస్లో చెప్పినారండి. ప్రైస్ వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్లో చెప్పినారు. నలభై పొట్టేళ్ళు ఒక్కొక్కటి పన్నెండు కేజీల బరువుతోటి ఉంది. జత వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు ఫిక్స్డ్, నో బార్గెన్ అనేసి చెప్పున్నారు. బేరం చేసే అవకాశం లేదు. నలభై పొట్టేళ్ళు ఉన్నాయి, పన్నెండు కేజీల బరువుతోటి ఉంది ఒక్కొక్కటి. ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలుగా జత చెప్పేస్తున్నారు. ఇక్కడ బేరం చేయడానికి అవకాశం లేదు. ఇవన్నీ చూసిన తర్వాత మీకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, లేదంటే జస్ట్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయబాకండి అనేసి చెప్పినారు. మొత్తం డీటెయిల్స్ ఇక్కడ రాసేస్తున్నాం, ఎందుకంటే ఆయన కూడా వ్యవసాయం పొలం పనులు ఏదో చేసుకుంటారు అన్నట్టు ఆయన కూడా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నలభై పిల్లలు తొమ్మిది వేల ఐదు వందలు జత ఫైనల్ ప్రైస్ చెప్పున్నారు.